శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది. కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది, కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది. మంగళహారతులిచ్చి ఎదురేగరండి, జనులారండి నిదురించకండి, శుక్రవారపు సిరిని సేవించరండి. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది. సిద్ధి బుద్ధుల నొసగు భారతీ మూర్తి, శక్తియుక్తుల నొసగు పార్వతీ మూర్తి. సిద్ధి బుద్ధుల నొసగు భారతీ మూర్తి, శక్తియుక్తుల నొసగు పార్వతీ మూర్తి. అష్ట సంపదలిచ్చు శ్రీ సతీమూర్తి, కలలేని కన్నులకు కనిపించిందండి, కలతలెరుగని సతుల కరుణించునండి. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది. ముత్తైదువులకు పసుపు కుంకుమల సాక్షి, పారాని పాదాల అందియల సాక్షి. ముత్తైదువులకు పసుపు కుంకుమల సాక్షి, పారాని పాదాల అందియల సాక్షి. పచ్చతోరణమున్న ప్రతి ఇల్లు సాక్షి, నిత్యమంగళమిచ్చునటిల్లు సాక్షి. అటువంటి ఇల్లే కోవెలగా ఎంచి కొలువై ఉండు నా తల్లి తానాచి వచ్చి శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది.
ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna నన్ను ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదిహేడున నా బర్త్డే సందర్భంగా నా పెద్ద మన్మరాలైన అక్షర నాకు వీడియో తీసిందనమాట.